Q nine news స్వాగతం. తెలంగాణ రాష్ట్ర road development corporation chairman Malreddy Ramareddy గారు Armoor పట్టణంలోని పీవీఆర్ భవన్కి వచ్చిన సందర్భంగా Armoor నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి గారు శాల్వతో సత్కరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో Armoor పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు ఏఎంసీ చైర్మన్ సాయిబాబా గౌడ్ గారు మరియు Armoor మున్సిపల్ మాజీ చైర్మన్ వన్నెల్దేవి అయ్యప్ప శ్రీనివాస్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ షేక్ మున్నుభాయ్ గారు, లింగాగౌడ్ గారు, కౌన్సిలర్లు శాలప్రసాద్, లిక్కిశంకర్, ఫయాజ్, అతిక్, ఇంతియాజ్, నర్సారెడ్డి, మురళి, డార్లింగ్ రమేష్, యువ నాయకులు విజయ్, సాయినాథ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అజ్జుభాయ్, ఫహీంభాయ్ తదితరులు ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్యక్రమం అనుకున్నాం. ఆ కార్యక్రమానికి అది పదహారు జరుగుతుందా పదిహేడు జరుగుతుందా వేరే మాట, కానీ పదహారైనా పదిహేడైనా ఆ కార్యక్రమానికి మళ్ళీ ఈయనే ఇన్ఛార్జ్ ఉంటారు మా మల్రెడ్డి రామన్న గారు, నా సోదరుడు బల్మూరు వెంకటన్న గారు, తయారుమైన అమ్దాద్ చైర్మన్ గారు, నా సోదరుడు రాజీవ్ రెడ్డి గారు, నరేష్ జాదవ్ గారు, చంద్రమోహన్ గారు ఎక్స్ గ్రంథాలయ చైర్మన్, సాయిబాబా గౌడ్ గారు ఏఎంసీ చైర్మన్, సామిరెడ్డి గారు, సాయిరెడ్డి గారు ex project chairman, Jeevan block Congress president గారు, Pavan Srinivas ex municipal chairmans and వేదిక మీద మండల అధ్యక్షులు, సహకార సంఘ అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అదే మాదిరిగా మీడియా మిత్రులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. హలో పేరు.
వానలు ఎక్కువ ఉండడం వలన ఆ ప్రోగ్రామ్ అనేది కొద్దిగా పోస్ట్ పోన్ చేయడం జరిగింది. సో ఆ పోస్ట్ పోన్మెంట్ జరిగినప్పుడు కూడా మంత్రి గారు అక్కడ పత్రికా విలేకరులు, అదేవిధంగా మన కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఉన్నారు. మనం అక్కడికి వెళ్లి బాధ్యతతోటి వారికి ఈ విషయాన్ని వివరించి వెళ్దామని నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఇక్కడ రావడం జరిగింది. తప్పనిసరిగా ఏదైతే బీసీల కోసం ఏర్పాటు చేస్తా అన్న కార్యక్రమం దానిపైన పోస్ట్ పోన్మెంట్ జరిగిన అంశాలపైన, ఇంక ఇతర విషయాలపైన ఏ రకంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కోసం కాంగ్రెస్ పార్టీ తాపత్రయపడుతుంది, ఏ ఏ రకంగా ఇచ్చి తీరాలని ఒక తపన పడుతుంది, ఒక కంకణ బద్దులై గౌరవ ముఖ్యమంత్రి గారు, పిసిసి అధ్యక్షులు, మంత్రివర్గంలో ఉన్న మంత్రులు అందరూ కూడా కృషి చేస్తున్న ఆ విషయాలన్నీ కూడా శ్రీహరన్న గారు వివరిస్తారు. ధన్యవాదాలు. Thank you.
గెలవగానే అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అందుకు గాను నలభై రెండు శాతం మన ప్రభుత్వం ద్వారా గవర్నర్ గారికి ఆమోదం తెలిపి పంపించడం జరిగింది. దానికి సంబంధించి కామారెడ్డిలో ఒక సభ పెట్టాలనే ఉద్దేశంతోనే వచ్చే మూడు నాలుగు రోజుల్లో ఆ సభకు సంబంధించిన కార్యక్రమాల గురించి ఇన్ఛార్జ్ దానికి మంత్రిగా వ్యవహరిస్తున్న శ్రీహరి గారు ఆర్మూర్కి విచ్చేయడం జరిగింది. ఆ సభ ఏ రకంగా ఉంటది, ఆ సభలో డిక్లరేషన్ గురించి వివిధ సమాచారం ఇస్తూ, అదే రకంగా మొట్టమొదటిసారి మంత్రిగా అయినాక ఆర్మూర్ నియోజకవర్గానికి రావడం జరిగింది. వారికి స్వాగతం పలుకుతూ వారి శాఖ ద్వారా ఆర్మూర్ నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాలని చెప్పి ఆర్మూర్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున కోరడం జరుగుతుంది. గతంలో స్పోర్ట్స్ చైర్మన్ శివసేనారెడ్డి గారు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ జూనియర్ డిగ్రీ కాలేజ్ పక్కన సుమారు పన్నెండు ఎకరాల స్థలం ఉంది. దాంట్లో స్టేడియానికి మూడున్నర కోట్ల నిధుల వరకు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. మీరు తప్పకుండా అంతకన్నా ఎక్కువనే ఇచ్చి ఒక మంచి బ్రహ్మాండమైన స్టేడియాన్ని మాకు నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నా. అదే రకంగా మీ శాఖ మత్స్యకార శాఖ దాని తరఫున కూడా మా ప్రాంతంలో ఆల్రెడీ సంఘం కోసం కోటి ఇరవై లక్షలు ఆల్రెడీ మంజూరై ఉన్నది. దాన్ని కూడా తొందరలోనే మీ దగ్గరకు వచ్చి మా శాఖ సంబంధితులతోని మీ దగ్గరికి వచ్చి కలిసి దానికి సంబంధించిన నిధులకు కూడా మిమ్మల్ని మరొకసారి అభ్యర్థిస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, ఏదున్నా సరే మా నియోజకవర్గానికి పెద్ద మొత్తంలో నిధులు కేటాయించాల్సిందిగా కోరుతున్నా. అదే రకంగా ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన ఇన్ఛార్జ్ బల్మూరి వెంకట్ గారికి, ఎమ్మెల్సీ గారికి, మానాల మోహన్ రెడ్డి గారు డీసీసీ అధ్యక్షుల వారికి, అదే రకంగా మల్రెడ్డి రామరెడ్డి గారికి, చైర్మన్ గారికి, తయార్ బిన్ అమ్దాని గారికి, మా పట్టణ అధ్యక్షులు సాయిబాబా గౌడ్ గారికి, యాల సాయిరెడ్డి గారికి, రాజీవ్ రెడ్డి జనరల్ సెక్రటరీ గారికి, నరేష్ జాదవ్ గారికి, మార చంద్రమోహన్ అన్న గారికి, మిగతా నాయకులకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఒక రెండు నిమిషాలు డిసిసి అధ్యక్షులు మానాల మానాల మోహన్ రెడ్డి గారు మాట్లాడారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.